హాయ్, నేను మీ Indira Sebastian. Welcome MID studios. ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చాను. మా జయత్తయ్య వంట మీకు చూపించబోతున్నాను. జయత్తయ్య కొబ్బరి పాలతో పలావ్ అన్నం, దాని కాంబినేషను మట్టి కుండలో చికెన్ కూర చేస్తుంది. ఆ వంట చూద్దాం. ఇంకా మా అత్తయ్య ఇక్కడ చెట్లని, వాళ్ళకి గేదెలు కోళ్ళు అన్నీ ఉన్నాయి. వాళ్ళు కొత్తగా రీసెంట్గా ఇల్లు కూడా కట్టారు, అది కూడా మీకు చూపిస్తాను. మా అత్తయ్య వాళ్ళకి జమ్మిల్లు కూడా ఉంది. ఈ జమ్మిల్లు గురించి కూడా మా అత్తయ్య వంట వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇంకెందుకు లేట్, మరి వంట చూసేద్దాం, వచ్చేయండి. అత్తయ్య, బిర్యానీ దేంతో చేస్తున్నావు ఇలా?
బిర్యానీ గిన్నె, కొబ్బరి పాలు,
కొబ్బరి పాలు. ఇవి ఎలా తీసావు అత్తయ్య కొబ్బరి పాలు?
అవి కొబ్బరి కొట్టి కాయలు, ఆ కాయలతోని పచ్చికాయలే, కొబ్బరి మిక్సీలో బట్టి పిండుకోవాలి పాలు.
పచ్చికాయలు, కొబ్బరి వాటర్ కలిపి మనం వడకట్టుకోవాలి.
ఒక వడకట్టుకోవటమే.
ఇప్పుడు ఇవంతా లీటరా?
అయితే
లీటర్ ఉంటాయా?
ఇప్పుడు బియ్యం ఎన్ని పోసుకున్నాం దానికి 2 పోసుకోవాలి. కేజీన్నర అంటే
కేజీన్నర బగారా బియ్యం.
బియ్యానికి
పాలు ఎంత?
పాలు 2 లీటర్లు పోతాయి.
2 లీటర్లు. 2 కొబ్బరికాయలు 2 లీటర్ల పాలు వెళ్తాయా?
వెళ్తాయి, నీళ్ళు పోసుకుంటారు.
నీళ్ళు
చాలకపోతే మళ్ళీ నీళ్ళు కొన్ని పోసుకోవాలి.
నూనె ఎంత అత్తయ్య?
కొంచెం కొంచెం 2 చిట్టుకులు పోస్తే చాలు. ఒక 100 గ్రాములు.
100 గ్రాముల నూనె.
100 గ్రాములు పోసుకుంటే
కొబ్బరి పాలతో పులావ్ బిర్యానీ. నూనె వేడెక్కాక మనం దినుసులు వేసుకోవాలి.
నూనె ఎక్కువ వేడి ఎక్కువయ్యాక
ఏమేమి వేస్తున్నావు?
జాస్పత్రి,
జాజిపత్రి,
లవంగాలు,
యాలకులు,
ఆలుకులు, జీలకర్ర, బిర్యానీలు వేసే జీలకర్ర. ఓకేనా?
షాజీరా.
దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు.
అందాజుగా వేసుకోవాలి మనకి మసాలా తగ్గట్టు.
ఓకే ఓకే, అట్టే వేసుకోవాలి. అల్లం పేస్ట్
రోట్లో అత్తే రోట్లో చేసిన అల్లం పేస్ట్, రోట్లో నూరిన అల్లం పేస్ట్.
రోట్లో నూరిన అల్లం పేస్ట్. ఇది బాగా దగ్గర అయిందా? ఇది
కట్టెల పొయ్యి మీద కొబ్బరి పాలతో బగారా.
బగారా. ఓకే. టమాటా ముక్కలు,
నీళ్ళు పోసినట్టు,
కొత్తిమీర,
ఉల్లిగడ్డలు,
ఉల్లిపాయ,
ఉల్లిపాయలు,
ఆహా ఉల్లి ఉల్లి ఇది ఎర్ర ఉల్లిపాయలు, ఎర్ర ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా,
టమాటా ముక్కలు ఉడకబెట్టాలి, జీడిపప్పు.
ఓకే.
బగారా వేరు, బిర్యానీ వేరు అత్తయ్య, రెండు ఒకటేనా?
బగారు వేరు.
బగారా అంటే సపరేట్ మన రైస్, బిర్యానీ అంటే ఏదన్నా మన నాన్ వెజ్ కలిపి చేసుకోవాలి.
చేసుకోవాలి.
వైరా ఆడబిడ్డ. ఎన్ని సంవత్సరాలు అయింది అత్తయ్య నువ్వు ఈ ఊరు వచ్చి?
40 సంవత్సరాలు.
40 సంవత్సరాలు. సరే, నీకు ఇక్కడ బాగుందా మన ఊర్లో బాగుందా?
మన ఊర్లో అప్పుడు అంటే అమ్మోళ్ళ ఇల్లే బాగుంటది, కాకపోతే పెళ్ళయ్యాక అత్తగారి ఇల్లే శాశ్వతం కదా.
శాశ్వతం. అవును.
అదే అక్కడ ప్రేమ.
కానీ ఎప్పుడు మన ఊరు వచ్చినా నీకు మళ్ళీ కొత్తగా వచ్చినట్టు అనిపించింది, పుట్టిల్లు కాబట్టి కదా.
అవును అవును, కానీ ఆశ ఎక్కువ.
ఆశ.
వాళ్ళు ఏది పెట్టినా కానీ మనం అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాలి. అది మనకు మటనే కావాలా చికెనే కావాలని కాదు, మనకి కొంచెం కారం వేసి పెట్టినా కానీ అది ఒక సంతోషం.
అవును. తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు ఆప్యాయత చూసుకొని వాళ్ళని మందలించుకుంటే అదొక ప్రేమ.
అదే చూసుకొని రావాలంతే. ఎందుకు పద్దాక పోతావు అంటారు.
ఇంట్లో
పోతే ఇట్లా పోయి అట్లా రావడమే కదా, నైట్ ఉండం కదా, పోతాం వస్తాం అంతే.
పలకరించుకోవడం.
పలకరించుకొని అవి చూసుకొని వస్తాం అంతే, ఇంకేమీ ఉండదు అక్కడ. కాసేపు ఒక గంట 2 గంటలు మా తమ్ముళ్ళతోని మా మరదలతోని కాలక్షేపం గడిపి వస్తాం. కొబ్బరి పాలు పోయి ఓకే ఓకే ఇంకొక లోటా పోయి.
కేజీన్నర బియ్యం బగారా.
కేజీన్నర బియ్యం. గరం మసాలా వేస్తున్నా.
పాలు పోసాక వేయాలా?
తాలింపులు వేయకూడదు కదా.
గ్యాస్ మీద అయితే లైటర్తో మనం అట్లా వెలిగించేసి ఒక గంటలోపు అన్నం కూర చేసేసుకోవచ్చు.
అవును
కట్టెల పొయ్యి మీద అంత ఈజీ కాదు, ముక్కులు కారుతున్నాయి ఒక కళ్ళల్లో కూడా.
కాదు, ఇది పొగ రాకపోతే తొందరగా ఉడికిద్ది. గ్యాస్ మీద కంటే ఇదే బెస్ట్.
కట్టెల పొయ్యి మీద అంత ఆరోగ్యం అసలు ఎక్కడ దొరకదు.
అసలు ఎక్కడ ఇదివరకు రోగాలు ఆడి మరి హాస్పిటల్ ఉన్నా కానీ రోగాలు ముందు.
అవును, అన్ని హాస్పిటల్ కూడా లేవు.
వాళ్ళేంటి గేదె పాలు తాగడం, గేదె పెరుగు తినటం, కట్టి పుల్ల మీద వండుకొని తినడం, మరి తోటలలో అది గోంగూర కోసుకొచ్చుకోవటం, తొక్కొని ఉల్లిపాయ అందులో వేసుకొని తొక్కొని తిని మంచి ఆరోగ్యంగా ఉన్నారు.
కూరగాయలు.
వాళ్ళకున్న పుష్టి మనకేడుంది ఇప్పుడు?
లేదు.
వామ్మో.
ఇప్పుడంతా డబ్బులు పెరిగినాయి, డెవలప్మెంట్లు ఏమో కానీ టైం లేదు ఫస్ట్.
అవును, అప్పుడు మేము నా పెళ్ళయ్యాకనే మా పిల్లగాళ్ళు పుట్టాకనే 1000 రూపాయలు తీసుకుపోతే ఇంట్లో సరుకులు అంతా వచ్చేది నెలకి, ఒక్క నెలకి.
రూపాయలు.
అప్పుడు డబ్బులు లేవు. అంటే పనికి పోతే మాకెంత వచ్చేది, 2 రూపాయలు 5 రూపాయలు అట్లా పడేది. అంటే పనికి వెళ్ళేవాళ్ళంలే, 5 రూపాయలు 2 రూపాయలు అట్లా పడేది. మరి అయ్యే నెల సరుకులు తెచ్చుకునే వాళ్ళం, పిల్లగాళ్ళని అందులో చూసుకునే వాళ్ళం. అన్నీ గుడ్డలైనాయి, అసలు రేటు కూడా లేదు బట్టలకు కూడా.
అప్పుడు
అంతమంది
అంతమంది, అందుకే అంతమందిని కన్నారు అప్పుడు. ఇప్పుడు కంటారా
<laughs> ఇప్పుడు ఇద్దరు ఎక్కువ, ఇద్దరు కూడా కాదు ఒక్కళ్ళే ఎక్కువ.
రేట్లు?
అది కూడా అసలు ఇంకా మాకు పిల్లలు కూడా వద్దు, మేము ఇద్దరం ఎలా ఉంటాం అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
మరి అప్పుడు చదువు కూడా పెద్దగా లేదు. 100 మంది ఉంటే 10 మంది చదువుతున్నారు ఒక ఊర్లో. అట్లా అప్పుడు ఉద్యోగాలు వచ్చినాయి. రికమెండేషన్ లేవు, ఒక చదువు లేదు, ఏమి లేకపోయినా ఉద్యోగాలు వచ్చినాయి అప్పుడు.
ఏం లేదు.
ఇప్పుడు డిగ్రీలు చదివి రోడ్లు అమ్ముకుంటున్నారు.
అవును. అది మాత్రం నిజం.
ఏముంది మరి ఎవరిస్తున్నారు ఉద్యోగాలు ఇప్పుడు?
అవును.
సాల్ట్ కొంచెం అంతే వేస్తా,
మళ్ళీ వేసుకోవాలి అత్తయ్య.
అవసరం లే, కూరలో ఉంటదిగా సాల్ట్. దీంట్లో కొంచెం వేసుకోవాలి, మరింత అవసరం లేదు.
అందులో కొంచెం వేసుకోవాలి. మా అత్తయ్య మా అక్క వాళ్ళని సొంత బిడ్డల్లా చూసుకుంటది. నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ చేసా. అత్తయ్య, మా అక్క వాళ్ళు ఎట్లుంటారు నీతో?
బాగుంటారు,
మంచి చూసుకుంటారు
మంచిగా చూసుకుంటారు.
నీ కొడుకులు మరి?
నా కొడుకు బంగారం,
బంగారాలు. మరి కూతురు?
కూతురు అందరూ.
ఆమె వజ్రమేమో.
కానీ నేను 4 సంవత్సరాల నుంచి కూడా అసలు నేను బట్టలు కొనుక్కోను. ముగ్గురు తెస్తారు, అబ్బా వద్దనంగా తెస్తారు తల్లి. మా చిన్న కోళ్ళ తెచ్చిద్ది, పెద్ద కోళ్ళ తెచ్చిద్ది, మా అమ్మాయి తెచ్చిద్ది.
అమ్మాయి.
ముగ్గురు బట్టలు తెస్తారు, నాకు చీరలు తెస్తారు. ఇంకా వాళ్ళు వచ్చేటప్పుడు హైదరాబాద్ నుంచి ఎప్పుడు వచ్చినా కానీ ఇంకిద్దరు తీసుకునే వస్తారు.
అక్కడ ఇద్దరు సాఫ్ట్వేర్.
ఇద్దరు తీసుకుని, పెద్ద కోళ్ళ తీసుకొచ్చిద్ది, చిన్న కోళ్ళ తీసుకొచ్చిద్ది, ఇద్దరు తీసుకొస్తారు. వద్దమ్మా చీరలు ఎందుకనంటే ఉన్నాయి రాదు అత్తయ్య, తేప కట్టుకోవచ్చుగా అంటారు.
ఈ రోజుల్లో అయితే చాలా తక్కువ, ఎందుకంటే వేరు కాపురాలు, ఆ గొడవలు ఇవన్నీ అందరి ఇళ్లలో ఉంటాయి.
చెప్తారా నేను అదే.
కానీ అర్థం చేసుకునే ఇల్లు చాలా తక్కువ.
అవును వీళ్ళు నేను
నేను పర్సనల్ గా మా అత్తయ్య అని చూసాను, వాళ్ళు ఎలా చూసుకుంటారో చాలా బాగా చూసుకుంటది, ఒక తల్లి లెక్క.
అవును.
గొడవలు లేకుండా ప్రశాంతంగా.
బియ్యం వేస్తున్నాను
ఇంట్లో ఆడవాళ్ళు ప్రశాంతంగా ఉంటే మగవాళ్ళు కూడా ప్రశాంత పాపం.
అంతేగా.
బియ్యం కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలి, ఒకసారి వేసుకోవాలి అత్తయ్య.
అంతే. ఒకసారి వేసుకుంటే ఒకసారి ఒకసాటే ఉంటాయి. కలుపుకుంటే మంచి
కలుపుకుంటే కొంచెం కొంచెం వేసుకోవాలి.
బాగుంటుంది.
అత్తయ్య, గేదెలు ఉన్నాయి కదా మనకి, అవి ఇప్పుడు మేఘనా డైరీ ఫామ్ అని పెట్టారు, పాల కేంద్రం టైపా?
గేదెలు మా మనవరాలది అది. పాలకేంద్రం లోన్ పెట్టి వచ్చింది.
గవర్నమెంట్.
గవర్నమెంట్ 10 లక్షలు ఇచ్చింది.
ఆహా. అంటే ఇప్పుడు బయట వాళ్ళు వచ్చి కొనుక్కుపోతారు పాలు, ఎట్లెట్లా అది?
బయట వాళ్ళు వచ్చి కొనుక్కుపోతారు.
మీరు లేకపోతే పాల కేంద్రం
ఒక 13 లీటర్లు బయటికి పోతాయి. ఇంట్లో మనం 2 లీటర్లు మనకి ఇంట్లో ఉంటాయి.
మాఫీ ఏమన్నా ఉంటుందా మరి దానికి?
3 లక్షలు మాపి.
3 లక్షలు మాఫీ, మళ్ళీ 7 లక్షలు మనం కట్టాలి.
7 లక్షలు కట్టాలి.
ఇంకా మొక్కలు కూడా పెంచిద్ది.
మొక్కలు చూపిస్తా.
కదా అత్తయ్య? కాదు, ఎన్నింటికి లేస్తావు నువ్వు రోజు?
నేను మామయ్య అయితే 5ంటికి లేస్తారు, నేనైతే 6ంటికి లేస్తా. అంటే ఇప్పుడు, అప్పుడైతే 4ంటికి లేచేవాడు.
మావయ్య ముందు లేస్తాడు.
పని ఉంటే మటుకి 4ంటికి వస్తుంది, 4ంటికల్లా లేగాలి నేను.
ఎవరన్నా ఇంటికి వెళ్ళినా ఇంక తొందరగా లేచి వంటలు చేయాలి.
అప్పుడు పిల్లలు చిన్నప్పుడైతే 4ంటికల్లా వేసి గేదెలు చూసుకొని మళ్ళీ పనికి వెళ్ళేదాన్ని, పిల్లల్ని చూసుకునేది, పిల్లలకి అన్నం పెట్టిపోయి వాళ్ళని బడికి పంపించుకొని మళ్ళీ నేను మళ్ళీ ఇంటికి వచ్చేళ్ళకి, ఇంటికి వచ్చి మళ్ళీ 7ంటికి వచ్చేది. 7ంటికి వచ్చి మళ్ళీ
వదిన కూడా ఇక్కడే ఇచ్చారు కాబట్టి మీకు వదిన కూడా హెల్ప్గా ఉంటది.
అవును
ఎన్ని గేదెలు ఉన్నాయి అత్తయ్య మొత్తం మీకు?
10 ఉన్నాయి, 15 15 దాకా
ఎన్ని లీటర్లు పాలు వస్తాయి?
15 లీటర్లు.
15.
అంటే సూడి ఇప్పుడు 3 4 3 ఇస్తున్నాయి.
ప్రెగ్నెంట్. సూడి అంటే ప్రెగ్నెంట్.
ప్రెగ్నెంట్ అట్లా.
జున్ను పాలు పంపించినవా నువ్వు?
జున్ను పాలు పంపించింది అగోదు అది దూడ అది నింది.
ఈనిందా? మొన్న మేము జున్ను పాలు కూడా తాగినాం, బాగున్నాయి.
ఓకే ఓకే, అవును.
అత్తయ్య పంపించింది మాకు. నెయ్యి దానిపైన వేయాలా మనం? ఇందాక తాలింపులే వేసినా, ఇప్పుడు పైన వేయాలా? చేస్తున్నట్టు.
వేసుకుంటే
మామూలుగా మనం బగారన్నంలో తాలింపులు వేస్తారు కదా, నూనె పోసి కొద్దిగా నెయ్యి పైన వేస్తే మంచిగా.
పైన వేసుకుంటే బాగుంటది.
మామూలుగా మనకి కొత్త ఇల్లు రాగానే పాత ఇల్లు పడేసి ప్లేస్ కొంచెం నీట్గా చేసి మొక్కలు పెంచుకోవడం ఇలా చేస్తారు కదా.
అసలు నేనైతే పాతిల్లు అది ఓడవలేక దులపలేక చాలా కష్టపడేదాన్ని. 3 రోజులు పట్టేది అదంతా.
మీ కిచెన్ కూడా అదేంటి జమ్మితో చేశారా?
మొత్తం జమ్మే.
జమ్మితో పైన ఏమంటారు గుడిసెలాగా ఉంటది పైన ఎత్తుగా అలా చేశారు. అది చిన్నప్పటి నుంచి బావాలు చిన్నప్పటి నుంచి అంటే మూడు ద్వారాలు.
అది 3 దూలాల ఇల్లు, 3 దూలాల ఇల్లు అది. మా చిన్నోడు పుట్టినప్పుడు వేసినాం.
ఆహా.
మా చిన్నోడు, నేను మా చిన్నోడిని కన్నా ఒక వారంలో స్నానం చేపించి, ఇక అప్పుడు అంతకుముందు గర్భిణితో ఉన్నోళ్ళు ఇల్లు కట్టకూడదు అన్నారు.
ఉమ్. ఉమ్.
ఇక అబ్బాయిని కన్నాక తీసుకొచ్చినాం, అవన్నీ కలపంతా తీసుకొచ్చినాం. ఓ 1800 తీసుకొచ్చినాం.
ఉమ్.
ఇప్పుడు వస్తాయా
ఆ.
అంటే మా వాళ్ళు అందరు వచ్చేళ్ళకి ఇప్పుడు అమ్మాయి వాళ్ళు నలుగురు, మరి పెద్దోడోళ్ళు ముగ్గురు, చిన్నోడోళ్ళు నలుగురు, మేమిద్దరం.
మళ్ళా అవన్నీ. ఆ.
అయితే ఆ ఇల్లు చాలట్లేదు కదా. ఇప్పుడు పండగలు వచ్చినాయి అనుకో అందరూ వస్తారు కదా, అందరూ వచ్చినప్పుడు ఒక 10 రోజులు ఉంటారుగా. ఆ 10 రోజులలో చాలవదు కదా ఇల్లు. ఇల్లు చాలనప్పుడు ఈ ఇల్లు కట్టాలనే మామయ్య రిటైర్డ్ అయ్యాక ఆ ఇల్లు పెట్టేసిండు.
మామయ్య నిన్ను చేసుకున్నాకే గవర్నమెంట్ జాబ్ వచ్చింది అనుకుంటా, అంత ముందే వచ్చిందా?
ఆడిది నేను వచ్చాక ముగ్గురు పిల్లగాళ్ళు పుట్టాక
నువ్వు వచ్చాకే అప్పుడు గవర్నమెంట్ జాబ్.
అప్పుడు గవర్నమెంట్.
అప్పటి వరకు అవుట్ సోర్సింగ్ చేసిండు మామయ్య.
ఆ చానాలు కూడా దోసకాయలు అమ్మిండు, మల్లెపూలు అమ్మిండు.
ఉమ్,
ఫస్ట్ అబ్బాయి పుట్టినప్పుడు మల్లెపూలు అమ్మిండు.
ఉమ్,
తర్వాత ఇద్దరం కలిసి ఆ దోసకాయ చేలుకు పోయి మారుబేరం చేసేవాళ్ళం.
ఉమ్.
దోసకాయ సైకిల్ మీద 20 సంవత్సరాలు సైకిల్ దొక్కిండు చిన్నమ్మ కూడా.
సైకిల్ మీద. ఆ,
ఏది ఈ కరెంటు లైటింగ్ పెట్టుకుంటా మరి అంటే 150 ఇచ్చేవాళ్ళు నెలకి.
ఉమ్.
అవి బయట చేసుకుంటా లైటింగ్లు పెట్టాడు, పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి లైటింగ్ పెట్టేవాడు.
బయట చేసుకుంటా పని. ఆ, ఆ. ఉహు.
అట్టా ఇక నేనైతే బాగా ప్రార్థన చేసుకునేదాన్ని ఎక్కువ.
ఉమ్. దేవుడు కష్టాలు తీర్చాలి.
గవర్నమెంట్ జాబ్ వచ్చింది.
ఉమ్.
అమ్మాయి పెళ్ళైన దాకా కూడా రాలా, అమ్మాయి పెళ్ళయ్యాక వచ్చింది Government job.
చాలా. ఉమ్. Pension.
Permanent అయింది అప్పుడు. ఆగాగు గంటతోనే చూద్దాం, ఓకేనా? అడుగు ఏమన్నా ఉందా చూస్తాను.
ఆ, అత్తయ్య.
అమ్ముకుంటుందా
ఇంకా ఆవిరి ఉంటదిగా, ఆవిరి ఉడికిపోద్ది మనం దింపేస్తే.
అంతేనా? సరిపోద్దా? దీంట్లో వండుకొని తింటే ఇంకా ఆరోగ్యంగా ఉంటారు.
మట్టి కుండలో
అసలు మట్టి కొండల కట్టె పుల్లలు పోయి మట్టి కొండ నూనె పోస్తాను.
కట్టె కుండలో. ఇప్పుడు చికెన్ కూర అత్తయ్య.
చికెను ఉల్లిపాయలు వేస్తాం.
చికెన్ ఎంత అత్తయ్య?
చికెన్ 2 కేజీలు.
2 కేజీలు. ఉల్లిగడ్డలు ఎన్ని పడతాయి?
ఇవన్నీ 2 ఉల్లిపాయలు ఎత్తేసారు, పెద్ద సైజు.
రెండు పెద్ద సైజు.
తాలింపు గింజలు, తాలింపు గింజలు వేస్తాం.
అత్తయ్య ఇప్పుడు ఏం వేస్తున్నావు? తాలింపు పోపు గింజలు, తర్వాత
పోపు గింజలు కొద్దిగా జీలకర్ర,
జీలకర్ర,
2 ఆలుక్కలు వేసి, అదే లవంగాలు 2 వేసి అంతే. పసుపు వేస్తాం, కొంచెం పసుపు.
కొంచెం పసుపు. ఇంత ఓపికగా కూర్చొని కట్టెల పొయ్యిల మీద, కట్టెల పొయ్యిల మీద కుండల్లో.
ఇప్పుడు పుదీనా వేస్తున్నా, కొత్తిమీర వేస్తా కొంచెం, తర్వాత మళ్ళీ పుదీనా వేద్దాం దింపేటప్పుడు వేద్దాం. అది పచ్చివాసన పోయిందాక మగ్గాక అప్పుడు చికెన్ ముక్కలు వేసుకొని తిప్పుకుంటే బాగుంటుంది, టేస్ట్ వచ్చింది, బాగుంటుంది.
అత్తయ్య 2 కేజీలు చికెనా? 2 కేజీలు చికెన్ ముందే ఉప్పు, పసుపు, కారం.
2 కేజీలు నూనెలో వేగితేనే అది మంచిగా ఉంటుంది. నేను ఎప్పుడు ఇంక అట్లా వేయను, నూనెలోనే మగ్గిస్తా అల్లం పేస్ట్.
మళ్ళీ మనకి ఎసరుగా పనికి వస్తుంది ఈ వాటర్.
పోసుకోవచ్చు, మంచిగా ఉంటుంది వాటర్. వేరే వాటర్ కాకుండా ఈ దీంట్లో ఉడికిచ్చినాయి కాబట్టి రుచి టేస్ట్ వచ్చేది.
ఆల్రెడీ ఉడికించినాయి కాబట్టి రుచి ఉంటుంది. ఉడికింది. కారం ఎంత అత్తయ్య?
2 చెంచాలు వేస్తా.
2 పెద్ద చెంచాలు 2.
ఎందుకంటే మసాలా వేస్తాం కాబట్టి ఇక కారం సరిపోద్ది అనమాట, ఎక్కువ అవ్వకుండా. ఉప్పు కూడా కొంచెం వేస్తా. 2 చెంచాలు ఇందాలు వేసుకున్నాం, ముక్కలాలు వేసుకున్నాం కదా ఉప్పు, మళ్ళీ మళ్ళీ ఒక 2 చెంచాలు వేసుకుంటే సరిపోద్ది. డొల్లదలే కొంచెం కొద్దిసేపు మగ్గాక ఆ నీళ్లు పోసుకుంటే ఇంకా మంచిగా ఉడికిద్ది. ఆ నీళ్లు పోసి ఇక ఉడికిద్ది. ఓకే, కొత్తిమీర వేద్దాం.
ఫినిషింగ్ అది దాంతో కూర అయినట్టే అర్థం.
అంతే
కొత్తిమీర వేస్తున్నాం అంటే ఆ కూర అయిపోయింది.
అయిపోయింది, అంతే. ఇక దింపుడే అట్ట ఉడికింది, ఇక అయిపోయింది. 10 నిమిషాలు ఉంటే ఇంక తీసేద్దాం.
పాడత్తయ్య.
ఏదో చెప్పాలని రగిలే ఆరాటములో వెళ్ళలేను, ఏమి ఉండలేను, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
అత్తయ్య పాత పాట పాడు. మీ కాలంలో పాటలు, మీ కాలంలో ఏ సినిమాలు రిలీజ్ అయ్యాయి?
ఏం పాట అమ్మా? అమ్మ నేను సినిమాలే చూడలే, ఎప్పుడో చిన్నప్పుడు చూసా. అవి ఎప్పుడు ఏం గుర్తుంటాయి.
అంతేనా? మామయ్యని పెళ్లి చేసుకున్న సినిమా చూసుకోలేదా?
మా పెళ్ళాక బాల
లేదు, పోలేదు. మరి బావాళ్ళు బావాళ్ళు
బావాళ్ళు చూసేవాళ్ళు. పెళ్ళాక ఎడబోతుంది, ఇంక కుదిరిద్ది. మా అమ్మ పని పోవటం, పిల్లల్ని చూసుకోవటం, గేదెలను చూసుకోవటం, ఇల్లు చూసుకోవడం, పని పోవడం, ఇంకా పని ఇంకేటా కుదిరిద్ది. సినిమా చూసే టైం లేదు.
ఒక పాట పాడు, పాత పాట ఏదో.
ఏం పాట ఇది? ఇక రామారావయ్యే.
పాడు.
అత్త మడుగు వాగులోనా అత్త కూతురు, మెత్తంగా హద్దుకో మెత్తంగా హద్దుకో.
గుర్తుండవు. పారేసుకున్నాను హరి హరి కోకెత్తుకెళ్ళింది కొండగాలి, తుంటే చలి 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 చలి, నారేసుకోబోయి పారేసుకున్నాను హరి హరి హరి.
అందరి ఇష్టమే నీకు.
అందరు ఇష్టమే. ఏ సినిమా అయినా చూస్తా కానీ పవన్ కళ్యాణ్ మట్టుకు చూడను.
Fan favourite ఎందుకు?
నాకు ఇష్టం ఉండదు అట్ట.
ఓ అమ్మా, పవన్ కళ్యాణ్ మాత్రం నాకు ఇష్టం లేదంట.
అవునా? ఆయన ఏమో నాకు
ఎందుకు అత్తయ్య? పవన్ కళ్యాణ్ మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి.
ఏమో ఇక మనకు అంత అవగాహన లేదు, చూడను అంతే. అందరి సినిమా
అందరికీ అందరు నచ్చాలని లేదు, నీకట్ట.
లేదుగా అంతే.
కానీ పవర్ స్టార్ అందరూ ఒకటి, పవర్ స్టార్
ఇప్పుడు రాజకీయంలోకి వచ్చిండుగా, కొద్దిగా మంచి పనులు చేస్తాను కాదు.
పవర్ స్టార్
ఫైట్లు బాగుంటాయి, పాటలు బాగానే ఉంటాయి, కానీ పెద్దగా నేను చూడ అసలు సినిమాలకు పోను పెద్దగా, నేను చూడను. కానీ ఉడికిందిలే, చిక్కగా కూడా వచ్చింది కదా, వేస్తారు. అన్నం వేసుకో మరి.
కొంచెం
బాగుందా?
సూపర్. అత్తయ్య, మా మిడ్ స్టూడియోస్కి లైక్, షేర్, సబ్‌స్క్రైబ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి. మా వంటలు చూశారు కండి, మీకు నచ్చినట్టయితే నచ్చిద్ది, నచ్చినట్టు కాదు కాదు నచ్చిద్ది.
నచ్చితే
మీరు ఇలా చేసుకోండి, చూసి మాకు ఒక లైక్ కొట్టండి.
ఇలాంటి వంట వీడియోలు మనం ఇంకా డిఫరెంట్గా ట్రై చేసి మీ ముందుకు వస్తాను. Please subscribe mid studios. Thank you.